క్రైస్తవ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో త్వరలో జస్టిస్ కేజీ బాలకృష్ణన్ను కలిసి మెమోరాండం ఇవ్వనున్నట్లు Telangana bishops council moderator bishops doctor Wilson Singam అన్నారు. దళిత క్రైస్తవులకు న్యాయం, రక్షణ, క్రైస్తవ నాయకత్వం అనే అంశాలపై ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ క్యాంపస్లో నిర్వహించిన సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఎస్సీ మరియు బీసీ కేటగిరీలో క్రైస్తవులు ఎదుర్కొంటున్న వివక్షత గురించి, క్రైస్తవ శాతం తగ్గించుటకు వివిధ ప్రభుత్వాలు చేస్తున్న కుట్రలను వివరించారు. ఈ కార్యక్రమంలో రెఫరెండర్ రాజేశ్వర్, సాలమన్, ఫ్రాంక్లిన్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నా అధ్యక్షులు నతనేల్ గారు, మా సోదరులు, ముస్లింలా కనబడే క్రైస్తవులు, క్రైస్తవుడైన ముస్లింలా కనబడే నాయకులు మా రాజేశ్వర సాల్మన్ గారు, గడ్డం పెద్దగా ఉంది వారు. ముల్లా అంటారో మరి మౌలా అంటారో ఏమేమంటారో కానీ is man of inter religious harmony. వారికి, మా సోదరులు ఫ్రాంక్లిన్ సుధాకర్ గారికి, అదేవిధంగా సాధు సత్యనాథ్ గారికి, ఇక్కడ ముందున్న వాళ్ళందరికీ కూడా thanks. ఛాన్స్ కూర్చోబెట్టారు, వెళ్ళిపోదాం అనుకుంటా ఉన్నా. అయితే లాస్ట్ చీఫ్ గెస్ట్లు మాట్లాడతారట, అదే అదొక అట్లా అనుకొని నన్ను నేను చీఫ్ గెస్ట్గా భావించుకొని కొంచెం ఎక్కువ కూర్చున్నాను. బట్ మా తమ్ముడు జగదీష్ గారు, తర్వాత ఆర్కే వాళ్ళందరికీ, మరి ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ, మా టీం అందరికీ కూడా thanks చెప్తున్నాను. అక్కడ ఫోటోలు పెట్టినప్పుడు మా అశోక్ మంచి పని చేసేది ఒకటి, ఆ చూసి మాకు సంతోషమైంది. అందులో ఒక ఆయన ఉన్నాడు, మా రాజేశ్వర సార్ ప్రొఫెసర్ గారు గుర్తుపట్టకపోయినా చెప్పకపోయినా నేను చెప్పాను, అందుకని అక్కడి నుంచి వచ్చిన బిషప్ వేదనాయకం శామ్యుల్ అజరయ్య బిషప్ గారు, బిషప్ విఎస్ అజరయ్య ఆఫ్ డోర్నకల్. డోర్నకల్ అధ్యక్ష మన ఇండియా మొత్తానికి ఫస్ట్ బిషప్ వారే, ఆంగ్లికన్ బిషప్. ఈ 1940sలో ఈ కాలేజీ కట్టినటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తోడు ఆయన మిత్రుడు. వారి చరిత్ర చదువుకుంటే 12,000 ఎకరాలు నైజాం నవాబ్ గారు ఈ ఉస్మాన్ మీర్ అలీ ఖాన్ 12,000 ఎకరాలు ఇస్తే డోర్నకల్ డైసెస్ని ఏర్పాటు చేసినారు మరి బిషప్ అజరయ్య గారు. బిషప్ అజరయ్య డైసెస్ నుంచి మేము వచ్చినాం కాబట్టి, డోర్నకల్ కాబట్టి ఆ ప్రాంతంలో మాకు ఆ ప్రాంతాన్ని బట్టి గర్విస్తున్నాను. వారే ముందు ఈ ఇంటర్ రిలీజియస్ హార్మనీ గురించి, అందుకనే డోర్నకల్ ఎపిఫనీ కెథీడ్రల్ మీరు ఎవరైనా పోయినప్పుడు చూడండి, దాన్ని చూసిన వాళ్ళు ఇక్కడ అందరూ ఉన్నారు. దాని యొక్క ఆర్కిటెక్చర్ చూసినప్పుడు మీకు మూడు మతాల యొక్క కలయిక కనబడుతుంది అక్కడ, హిందూ, ముస్లిం, క్రిస్టియన్. బయట నుండి మీకు మూడు మతాలను రిప్రజెంట్ చేసినట్టు కనబడుతుంది. ఆయన యొక్క లెగసీని తీసుకొని మేము వస్తున్నాం. నేను అనుకుంటాను సోషల్ జస్టిస్ కొరకు, social, economical, cultural, political liberation కొరకు ఆ 1940sలోనే పనిచేసిన వ్యక్తి బిషప్ అజరయ్య గారు. ఆ బిషప్ అజరయ్య గారి ద్వారానే మా తల్లిదండ్రులు, తాత ముత్తాతలందరూ కూడా ఈ క్రైస్తవ మతంలోనికి బాప్తీసం ద్వారా రాబట్టారు. ఎందుకంటే ఎవరు ముట్టుకోని స్థితిలో ఉన్నప్పుడు వారు ముట్టుకున్న తర్వాతనే మా నెక్కొండ ప్రాంతం, వరంగల్ ప్రాంతము, మా యొక్క మేము ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా వారు వచ్చినారు. వారి కుటుంబ సభ్యులు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మరి నాగరికతలను తీసుకొచ్చి చాలా విలువలు నేర్పించారు. డోర్నకల్ చెందిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ రోజు నాతో పాటుగా డోర్నకల్ ఉన్నారు, అక్కడ వెనకున్నారు, ముందున్నారు. సో వారిని గుర్తు చేస్తున్నాను విఎస్ చంద్రయ్య గారు. ఈ సమయంలో ముఖ్యంగా మరి ఇంతకుముందు చాలా మంది మాట్లాడినట్టు నేను కూడా యాక్టివిస్ట్ను. I'm an activist and I stand. మాకు కొంచెం డిఫెక్ట్ ఏమో మరి మ్యానుఫ్యాక్చర్ డిఫెక్షన్ మాకు ఆ రంజిత్ గారికి మేము బయట చెప్తాము, మేము బయట కూడా మాట్లాడతాం. మరి రాజేశ్వర సాల్వన్ గారు కూడా మాకు డిఫెక్ట్ అనుకుంటారు బయట వాళ్ళు చూసి, కానీ మాకు ఎక్స్ట్రా పవర్ పెట్టినాడు దేవుడు. ఈ ఎక్స్ట్రా మాకు బిల్డింగ్ లోనే ఎక్స్ట్రా బిల్డ్ మాకు ఏంటంటే పవర్, ఎక్స్ట్రా పవర్ మాతో ఎక్స్ట్రా పవర్ తో బిల్డ్ చేసినారు. అందుకే we always talk about liberation in totality, social, economical, cultural, political, spiritual liberation. 5 రంగాల్లో లిబరేషన్ అయిన వాడే అన్నింటిలో లిబరేషన్ అంటే లెక్క. కాబట్టి ఆత్మీయమైనటువంటి విధానంలో మాట్లాడతాము, సామాజికంగా మాట్లాడతాము, ముఖ్యంగా మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు మాట్లాడతాము. నేను ఎప్పుడు చెప్తాను, మాకు ఆ స్ఫూర్తి మార్టిన్ లూథర్ గారు, మాకు స్ఫూర్తి ఆర్చ్ బిషప్ డెస్మండ్ టుటు గారు. వారందరూ కూడా సమాజంలో దైవజనులైనప్పటికీ నాయకత్వం ఉన్నప్పటికీ కూడా వారు బయటకు వచ్చి వాళ్ళ హక్కుల కొరకు మాట్లాడినటువంటి వారు, వారందరూ మాకు స్ఫూర్తి. నేను ముఖ్యంగా ఎప్పుడు చెప్తాను, ఆర్చ్ బిషప్ డెస్మండ్ టుటు గారు నోబెల్ పీస్ గెలుచుకున్నాడు. ఎందుకు గెలుచుకున్నారంటే ఆయన నోబెల్ పీస్ ప్రైజ్ గెలుచుకున్న దానికి కారణం ఏంటంటే ఆయన నల్ల జాతీయుల కొరకు తన క్లాసిక్ వేసుకుని రోడ్ల మీదకి వచ్చి ఆయన పోరాటం చేసిన. ఈరోజు బిషప్ అయిన వారు, పాస్టర్ అయిన వారు, నతనయేలు గారు చెప్పినారు, క్లర్జీ అయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చర్చిలలో ఈ భయాన్ని పొడగొట్టేటువంటి ప్రార్థన చేయాలి. ముందుగా క్రైస్తవ మైండ్ సెట్ ఫియర్ తో నిండుకొని ఉన్నది. భయాలు నేర్పించినారు, ఎక్కడికి పోవద్దో చెప్పినారు కానీ ఎక్కడికి పోవాలో చెప్పలేదు. అక్కడికి పోవద్దు ఇక్కడ పోవద్దు అని బాగా నేర్పించి భయం పెట్టి భయం పెట్టి భయం పెట్టి ఇంకోటి పరలోక రాజ్యం పరలోక రాజ్యం అన్నారు. మరి మేమన్నా నరకం గురించి బోధిస్తామా? మేము నరకం గురించి బోధించమే. పరలోక రాజ్యం ఎలాంటి వారిదే. ప్రభు ఎక్కడైనా యేసు ప్రభు మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు మాట్లాడినాడు. యెరూషలేము దేవాలయంలో రూపల్ మార్క్స్ వారి యొక్క బడలు పడదోసినప్పుడు ఆయన ఉగ్ర రూపం దాల్చిన గట్టిగా మాట్లాడినాడు. ఎందుకంటే అక్కడ ఉల్లంఘన జరుగుతుంది, హక్కుల ఉల్లంఘన. ఈరోజు క్రైస్తవ సమాజము ప్రార్థనా భక్తులతో సోమరిపోతులుగా కావద్దండి. Prayer and action should go together. మాలాంటి నాయకులను బయటకు వస్తాం, మేము సిలువ వేసుకుంటాం, క్లాసిక్ వేసుకుంటాం, బయటకు వచ్చి నిలబడతాం, క్రైస్తవ సమాజం కొరకు మాట్లాడతాం. మమ్మల్ని ఎవరు కూడా అడ్డుకోకండి. మీరు బిషప్లు కదా, మీరు అపోస్తలు కదా, మీరు పాస్టర్లు కదా అనకండి. మరి మీరు చేయకపోతే మరి మేము చేయకపోతే తప్పట్లేదు. మీరందరూ చేస్తే మేమేం చేస్తాం? చాలా మందికి పిలిపిస్తాం. ఈరోజు క్రైస్తవ సమాజం పార్లమెంట్ కమిషన్ వచ్చినప్పుడు మరి ఇంతకుముందు ఫ్రాన్సిస్ సుధాకర్ చెప్పినట్టుగా మనందరం కూడా ఒక్కటే సంఘటితంగా ఉండాలి. మరి 1950 ప్రెసిడెంట్ ఆర్టికల్ ఎన్నోసార్లు అమెండ్ చేసినట్టు జరిగి చూసాం. మరి అమెండ్ చేయడానికి చేసినటువంటి ఆ పోరాటాలు ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కేంద్రంలో ఇంతకుముందు చెప్పినారు మన ఐఏఎస్ ఆనంద్ గారు చెప్పినారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అజెండా పార్లమెంట్ లో పెట్టడానికి కూడా ఫెయిల్ అయిపోయినారు ఆ రోజు. అజెండా తీసుకొచ్చి అజెండా పెట్టాలి, చర్చ జరగాలంటే కూడా. క్రైస్తవులు మార్గరెట్ అల్వా ఉన్నప్పుడు ఆస్కర్ ఫెర్నాండెస్ ఉన్నాడు, సోనియా గాంధీ ఉంది, ఎంతమంది ఉన్నా కూడా ఆ దళిత్ క్రిస్టియన్ రిజర్వేషన్ బిల్ చాలా మంది ఇప్పుడు మనలోనే అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చే కమిషన్ మనకి ఏం చేయలేదు, కమిషన్ ఏం చేయకపోయినా పర్లేదు, క్రైస్తవులైతే ఐక్యం చేస్తుంది, క్రైస్తవులైతే ఐక్యం చేస్తుంది, క్రైస్తవులైతే నిలబెడుతుంది, ఒక దగ్గరికి వస్తున్నారు అందరు. ఇంత మీటింగ్ పెట్టిన అశోక్ కూడా ఊహించలేదు ఇంతమంది వస్తారు నేను అనుకున్నా. మరి తమ్ముడు సంతోషము. ఈరోజు నేను ప్రత్యేకంగా మరి మనవి చేస్తాను నథానియల్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ కూడా చర్చిలలో ఈ వీటి మీద చర్చ జరగాలి. పాస్టర్లు తమ ప్రసంగ శైలి మార్చాలి. రంజిత్ అనేక సంవత్సరాలు చెప్తా ఉన్నాడు, అనేక సంవత్సరాలు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, ఎంతో మంది విమర్శిస్తా ఉన్నారు వారిని. ఎందుకంటే సామాజికంగా మాట్లాడినటువంటి క్రైస్తవ సమాజానికి ఎప్పుడు కూడా ఎవరు అండగా ఉండరు. పరలోక రాజ్యం మనదే, ఈ లోక రాజ్యం కూడా మనదే, గుర్తుపెట్టుకోండి. లోక రాజ్యం మనదే కాదనుకున్నా, మీ రాజ్యం కూడా మనదే. రాజ్యం మన కావాలంటే ఏం చేయాలి మనం? తప్పనిసరి ఇంత జ్ఞానం ఇచ్చినాడు దేవుడు, ఇంత చదువు ఇచ్చినాడు, ఇంత తెలివి ఇచ్చినాడు. ఒక్కడే మిస్ అవుతుంది ఏంటంటే అది ఇక మనకు అందరికీ తెలిసిందే.